వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈ రోజు మార్కెట్లో పసిడి ధరలు అయితే బాగా దిగొచ్చింది. మరి ఎంత తగ్గింది ఏంటని పూర్తి సమాచారం తెలుసుకుందాం. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక ఈ వీడియోలో పసిడి మరియు వెండి ధరలు ఎలా ఉందని తెలుసుకుందాం. మార్కెట్లో ఇంటర్నేషనల్ మార్కెట్లో ధరలు పెరిగినప్పటికీ కూడా దేశీయంగా రేట్లు అయితే దిగొచ్చింది. మరి ప్రస్తుతం హైదరాబాద్ అలాగే రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇరవై రెండు క్యారెట్లకు చెందిన బంగారం ధర అనేది నాలుగు వందల రూపాయలు తగ్గి ప్రస్తుతం పది గ్రాములకు అరవై ఆరు వేల వంద రూపాయలకి అయితే చేరింది. అంతకు ముందు రోజు ఇది ఐదు ఐదు రోజులుగా కూడా అయితే రేట్లు అనేది పెరగలేదు. ఇంకా ఆరు వందల రూపాయలు అయితే పడిపోయింది. వారం వ్యవధిలోనే వెయ్యి రూపాయలు అయితే దిగి వచ్చిందని చెప్పుకోవచ్చు బంగారం. ఇక ఇరవై నాలుగు క్యారెట్లకు చెందిన బంగారం రేటు కూడా నాలుగు వందల నలభై రూపాయలు అయితే పడిపోయి ఇప్పుడు తులం రేటు అనేది డెబ్బై రెండు వేల నూట పది రూపాయలు అయితే పలుకుతుంది. దేశ రాజధాని ఢిల్లీ మార్కెట్లో కూడా గోల్డ్ రేట్లు అయితే దిగొచ్చాయి. ఇరవై రెండు క్యారెట్లకు చెందిన తులానికి అయితే నాలుగు వందల రూపాయలు తగ్గి ఇప్పుడు అరవై ఆరు వేల రెండు వందల యాభై వద్ద అయితే ఉండగా, ఇరవై నాలుగు క్యారెట్లకు చెందిన గోల్డ్ రేట్ వచ్చేసి నాలుగు వందల నలభై రూపాయలు అయితే పతనంతో డెబ్బై రెండు వేల రెండు వందల అరవై రూపాయలు అయితే కొనసాగుతుంది. మొత్తానికి బంగారం ధర బాటలోనే వెండి ధరలు కూడా నడిచిందని చెప్పుకోవాలి. దేశ రాజధాని ఢిల్లీ మార్కెట్లో కూడా ఒక్కరోజే ఏడు వందల రూపాయలు అయితే సిల్వర్ రేట్ అనేది పడిపోయింది. మరి ప్రస్తుతం కేజీ వెండి రేట్ అనేది తొంభై రెండు వేల ఎనిమిది వందల రూపాయలు అయితే పలుకుతుంది. అయితే ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఏడు వందల రూపాయలు అయితే పడిపోయింది. మరి దీంతో కిలో వెండి ధర అనేది తొంభై ఏడు వేల మూడు వందల రూపాయలకి అయితే చేరింది.